మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎందుకు ఉద్యమాలు చేస్తున్నారు? ప్రతిపక్ష నాయకుడిగా అది మా ధర్మం. అసెంబ్లీలో పోరాటం చేస్తాం, గల్లీలో పోరాటం చేస్తాం, ప్రభుత్వాన్ని ఎండగడతాం. ఎందుకంటే మారుమూల ప్రాంతాల మీద వివక్ష చూపిస్తుంది ప్రభుత్వం, వెనుకబడ్డ ప్రాంతం మీద ఇంకా వెనక నెట్టేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దీని మీద వెలుగెత్తి చాటుతాం. ఇవాళ మేము నిన్న పొద్దున 11 గంటలకి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే మమ్మల్ని చూసి ఒక జేసీబీ పెట్టి కొన్ని ట్రాక్టర్లు పెట్టి పని మొదలు పెట్టి కనీసం మా ఒత్తిడి ఫలించైనా ఇవాళ అప్రోచ్ రోడ్ నిర్మాణం దాదాపు పూర్తి కావచ్చింది. మేము చెప్పేది ఏంటంటే మనిషికో మాట అన్నారు, గుడ్డుకో దెబ్బ అన్నారు వెనుకటి సామెత. మీరు మంచిగా చెప్తే వినే పరిస్థితులు లేవు. కాబట్టి మేము ఉద్యమ కార్యాచరణ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ మేము ఈ మొత్తం అప్రోచ్ రోడ్ నిర్మాణం పూర్తయి వాహనాలన్నీ ఇటు నుంచి అటు పోయే వరకు ఉద్యమ పంతానే అనుసరిస్తాం, నిరాహార దీక్ష కూర్చుంటామని మీకు అందరికీ తెలియజేస్తున్నా. తప్పకుండా ఈ అందవెల్లి బ్రిడ్జు భీమిని మరియు దహెగాం మండల ప్రజల చిరకాల వాంఛ. ఎందుకంటే రెండు మండలాలకు అనుసంధానం కావాలంటే ఈ బ్రిడ్జి నిర్మాణం తక్షణ అవసరం. గతంలో ఎమ్మెల్యేగా వెలుగబెట్టిన కోనేరు కోనప్ప దీని మీద 2 ఏళ్లయింది కూలిపోయి, కనీసం 6 నెలల్లో పూర్తి చేయాల్సిన బ్రిడ్జ్ ఇంకా పూర్తి కాలేదు. పూర్తి కావాల్సిన సమయాన కుట్రమన్నీ ఆ కాంట్రాక్టర్ చెప్పి మళ్ళా పనులు ఆపించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీనికి నిరసనగా ఇవాళ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఇవాళ నిరాహార దీక్ష కార్యక్రమానికి కూర్చున్నాం. ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, వెను వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు పూర్తి చేయాలి.